హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేనైతే ఒక బ్లౌజ్ కుట్టేశానండి. అంటే మొత్తం వచ్చేసి నాలుగు బ్లౌజులు చూడండి. ఒకటి ప్యాచ్ వర్క్ బ్లౌజ్. అంటే ప్యాచ్ వర్క్ అంటే ఓ మొత్తం ఓల్డ్ ఫ్యాషన్ అయితే కాదు, ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉంది కదా. సో ఈ బ్లౌజ్ అన్నట్టు మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. శారీ వచ్చేసి ఇలా ఉంది చూడండి. శారీ ఓవరాల్గా వచ్చేసి మనకి ఇలా వస్తుంది అన్నట్టు. మిడిల్ పార్ట్ మొత్తం రెండు కలర్స్ వస్తాయి. కిందికి బార్డర్ వచ్చేసి మనకి రామా గ్రీన్లో వైట్ కాంబినేషన్ వస్తుంది. అయితే ఈ యొక్క శారీని మనము బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామనేసి కాటన్ శారీ అండి, నేను ఇలా ట్రై చేసిన చూడండి. బ్యాక్ వచ్చేసి ఇలా మిడిల్ హై నెక్ బ్లౌజ్ అన్నట్టు. మొత్తం ఇది హై నెక్ బ్లౌజ్, మొత్తం క్లోజ్ ఉంటుంది, మెడ వరకు వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ పెట్టుకున్న మనం ఫ్రంట్ సైడ్ కూడా డీప్ పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం లోడింగ్ పైపింగ్ చేసుకున్నాను చూసారా. ఇంకా లోడింగ్ పైపింగ్ చేసుకొని ఇలా రెండు పీస్ అటు ఇటు మన స్కాలప్ కట్ చేసుకొని మధ్యలో ఈ యొక్క బార్డర్ ఉంటుంది కదా, సో దాన్ని ఇక్కడ మధ్యలో నేను పేరప్ చేశాను. అలాగే హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా ఇచ్చానండి. మనం పెట్టుకుంటే పెద్ద చేతులు కూడా పెట్టుకోవచ్చు. నేను షార్ట్ హ్యాండ్స్కి ఇలా స్కాలప్ కట్ ఇచ్చేసి కింది వైపు మనకి ఏదైతే బార్డర్ వచ్చిందో దాన్ని యూజ్ చేసి కింది వైపు కూడా నేను పైపింగ్ చేశాను చూడండి. అది కూడా శారీ కలర్లో, శారీ ఈ పీస్ ఉంది కదా, ఈ శారీ పీస్ దాన్ని ఇక్కడ యూజ్ చేసి నేను పైపింగ్ అయితే వేసాను. సో ఇది అన్నట్టు ఇది బ్యాక్ సైడ్. మీకు ఫ్రంట్ సైడ్ కూడా నేను చూపిస్తా చూడండి. ఫ్రంట్ వచ్చేసి one tucks prince cut type తీసాను. కాకపోతే ఇటు సైడ్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ అనేది రాదు. ప్రిన్స్ కట్లో ఒక మెథడ్ ఇది. ఓన్లీ మనకి వన్ టక్స్ వస్తుంది. కాకపోతే నేను ఎక్స్ట్రా ఇక్కడ ఇంకొక టక్స్ వచ్చేటట్టు చూసాను. టూ టక్స్ బ్లౌజ్ ఇది ఇలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా మొత్తం క్లోజ్ నెక్కేనండి, మెడ దగ్గరకు వస్తుంది. శారీ బార్డర్ యొక్క పైపింగ్ అయితే వేసాను. బార్డర్ కలర్లో పైపింగ్ అయితే తీసుకున్నాను. ఇలా వస్తుంది అన్నట్టు ఓవరాల్గా బ్లౌజ్ అయితే. శారీ యొక్క బ్లౌజ్ ఇది. ఇదైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకో బ్లౌజ్ అండి, మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది. మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది. శారీ మీది పీస్ మీదనే వర్క్ వేయించారండి, శారీలోని బ్లౌజ్ పీస్ మీదనే. ఇది మనకి బార్డర్ కూడా వచ్చింది. ఆకుపట్టు బ్లౌజ్ పీస్ మీద వర్క్ వేయలేదండి. ఇది వచ్చేసి శారీలోని బ్లౌజ్ పీస్. శారీ వచ్చేసి ఈ కలరు. ఇక్కడ కట్ వర్క్ లేస్ కూడా తీసుకున్నారండి రెడీమేడ్ది. ఓవరాల్గా నేను చూపిస్తాను బ్లౌజ్ ఎలా వచ్చిందో.
ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే. బ్యాక్ ఇది హ్యాండ్స్కి ఏమో అక్కడక్కడే వేశారు. ఇది అన్నట్టు. దీనికి దోరీస్ పెట్టలేదు, పెట్టాలండి. ఇది బ్లౌజ్ ఒకటి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ బ్లౌజు. ఈ సిల్వర్ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ వచ్చి ఇలా వర్క్ అయితే వచ్చిందండి. మొత్తం షైనింగు, మనము పైపింగ్ యూజ్ చేస్తాం కదా, సో ఆ టైప్ బ్లౌజ్ అన్నట్టు. హ్యాండ్ చూడండి, హ్యాండ్ మొత్తం ఈ విధంగా వర్క్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. ఇది నా బ్లౌజే. సో వేసుకొని చూసాను, ఫిట్టింగ్ మాత్రం సూపర్ వచ్చిందండి. ఇది వేసుకున్నాక నేను మీకు ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. శారీ బ్లౌజ్ వేసుకొని శారీ కట్టుకుంటా కదా, సో అప్పుడు నేను బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా ఉందో మీకు నేను చూపిస్తా. ఈ బ్లౌజ్ అయితే నాకు ఫోర్ హండ్రెడ్కే వచ్చిందండి. అంటే నేను రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను. షైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ ఏమో కాకపోతే నాకు ఇంకొంచెం డీప్ ఉంటే బాగుండండి. ఇది డీప్ లేదు, ఇంకొంచెం డీప్ ఉండి ఇది కొంచెం వన్ ఇంచ్ పెరిగితే బాగుండు. కాకపోతే రెడీమేడ్ కదా, సో అందుకనేసి మనకు అడ్జస్ట్ కాలేదు. క్లాత్ అడ్జస్ట్ చేసినా కూడా సరిపోలేదండి. కాబట్టి ఇలాంటి పీస్ మీ తీసుకొని మనం వర్క్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. చూడండి ఎంత షైనింగ్ ఉందో. క్రాస్ కట్ పెట్టాను, ప్రిన్స్ కట్ పెట్టలేదు. ఇలా క్లాత్ సరిపోక ఇక దోరీస్ కూడా చూడండి వన్ స్టెప్పే పెట్టాను నేను. త్రీ స్టెప్స్ పెడదాం అనుకున్నాను, కానీ నాకు క్లాత్ సరిపోక వన్ స్టెప్పే పెట్టాను. ఇది అన్నట్టు బ్లౌజ్ అయితే వన్ సైడ్ మనకు డిజైన్ వచ్చింది, వన్ సైడ్ అయితే రాలేదు. ఇలా వన్ సైడ్ డిజైన్ వచ్చి వన్ సైడ్ రానప్పుడు మీరు ఇక్కడ పైపింగ్ వేసుకోండి. పైపింగ్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది సాగదు, చినిగకుండా నీట్గా ఉంటుందండి. కొంతమంది నార్మల్గా ఉల్టా తీసేసి కుడతారు కదా, సో అలా కుట్టినప్పుడు ఏమవుతుందంటే ఇది అనేది మనకు పోగులు అనేది ఊడిపోతుంది కట్ చేసి కుట్టడం వల్ల, అలాగే డ్యామేజ్ అయ్యేటట్టు ఉంటుందండి. అందుకనేసి పైపింగ్ వేసుకోవడం వల్ల మనకు ఫినిషింగ్ ఉంటుంది, అలాగే పోగులు అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. సో ఇదొక బ్లౌజు, ఇది కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తా చూడండి. ఇది ఇంతసేపు చూపించాను కదా ఒక బ్లౌజ్, సో వాళ్ళ మదర్ దండి ఈ బ్లౌజ్ అయితే. పైపింగ్ అయితే వేసేసాను, గోల్డ్ పైపింగ్. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కట్ రౌండ్ నెక్ అండి.
ఇలా మన వర్క్ అయితే ఫుల్ నీట్గా ఉంటుంది. సో ఇక్కడ ఈ శారీస్ కూడా నేను అన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసిన బ్లౌజులు చూడండి ఎన్ని బ్లౌజులు ఉన్నాయో, ఇవన్నీ ఈరోజు నేను కుట్టేసుకోవాలి. ఇక్కడ కూడా కట్ చేసిన బ్లౌజులు రెండు ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ ఈరోజు టార్గెట్ పెట్టుకున్నానండి. ఇవాళ మినిమం టెన్ బ్లౌజెస్ కుట్టాలనేసి టార్గెట్ పెట్టేసుకున్నాను. ఇక్కడ అలాగే మూడు లాంగ్ ఫ్రాక్లు ఉన్నాయి. వీటి యొక్క కటింగ్ ప్రాసెస్, స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫుల్ కొంచెం బిజీగా ఉండే వీడియోస్ అప్లోడ్ చేయట్లేనండి. వర్క్ అయితే ఇక స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో బ్లౌజ్ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి నేను మీకు కటింగ్ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ పెట్టాను కదా, సో స్టిచ్చింగ్ పెట్టలేదు. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. దీంట్లో సాటిన్ కాటన్ అన్నీ వేసాను. ఫ్రంట్ వచ్చేసి మనకి కరెక్ట్గా స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి కూడా స్క్వేర్ నెక్ వస్తుందండి. డోరీస్ పెట్టాను. బ్యాక్ వచ్చేసి హుక్స్. ఇది కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే అద్దినట్టుందండి, ఎక్కడ ముడత అనేది లేకుండా నీట్గా ఉంది. సాటిన్ పైపింగే వేసాను. డోరీస్ వచ్చేసి ఇలా త్రీ స్టెప్స్ పెట్టుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ పెట్టానండి, పైపింగ్ వేసి ఇలా మనకి ట్రాన్స్పరెంట్ వస్తుంది. చాలా బాగుంది. మనము స్పేస్ సిల్క్ శారీస్, మంచి మంచి ప్లెయిన్ శారీస్ మీదకి, డిజైనర్ శారీస్ మీదకి, అంటే మెత్తటి చీరలు ఉంటాయి కదా, సో అలాంటి శారీస్ మీదకి అయితే ఈ బ్లౌజ్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా వేసుకున్నాక నేను అవుట్ఫిట్ అనేది చూపిస్తానండి. మన వీడియోస్ నచ్చితే మాత్రం రెగ్యులర్గా ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all of you.